మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య వాచస్పతి బ్రహ్మశ్రీ చంద్రమౌళి శాస్త్రి గారు మనతో ఉన్నారు. గురువుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
ఓం శ్రీమాత్రే నమః. ఓం గం గణపతయే నమః.
గురుగారు, రెండు వేల ఇరవై ఆరు జనవరి మాసం, ఈ నూతన ఆంగ్ల సంవత్సరం జనవరి మాసంలో మిథున రాశి వారి పరిస్థితి ఏ విధంగా ఉంటుంది? ఏమన్నా ప్రత్యేక యోగాలు, అదృష్టాలు వరిస్తాయా? ఎటువంటి ఇబ్బందులు ఉంటాయి? ఓవరాల్గా ఏం చెప్తారు వీళ్ళ గురించి?
ఓం నమో నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణుః ప్రచోదయాతు. వ్యాపారస్తులకి అఖండమైనటువంటి రాశి, అట్లాగే వాక్చాతుర్యము, సంభాషణ, ఆలోచనలు వీటన్నిటికీ సంబంధించినటువంటి రాశి మిథున రాశి, డ్యూయల్ సైన్. ఇది ఒక రకంగా వాయుతత్వపు రాశి. ఈ రాశిలో ముఖ్యంగా మిథున రాశి, ఈ మిథున రాశిలో గురుడు, అట్లాగే ప్రజెంట్ సప్తమంలో రవి, కుజ, శుక్ర, బుధ ఈ నాలుగు గ్రహాలు అవయోగాలను ఇస్తున్నాయి వీళ్ళకి. అంటే వీళ్ళు ఇచ్చే భావాలన్నీ కూడా, భావకారకత్వాలన్నీ కూడా కొంచెం దెబ్బతినే అవకాశం ఉంటుందండి. ముఖ్యంగా శని భగవానుడు దశమంలో ఉన్నాడు, కర్మస్థానంలోనే ఉన్నాడు. నవమంలో రాహు ఉన్నాడు, తృతీయంలో కేతు ఉన్నాడు. అంటే ఉన్నటువంటి గ్రహాలలో పర్యవేక్షణలో ఒక్క మూడులో ఉన్నటువంటి కేతువు చక్కటి ధైర్యాన్ని, అనుకున్న కార్యసాధనని ముందుకు తీసుకువెళ్ళటానికి ఈయనొక్కడే కాస్త అనుకూలమైనటువంటి, అంటే చిత్తచాంచల్యం లేకుండా నాయన నువ్వు ఇది చెయ్యి, ఈ యొక్క మైండ్ సెట్తో నువ్వు ముందుకెళ్ళు, వీళ్ళతో ఈ విధంగా మాట్లాడు, ఒకేలా మాట్లాడకు, పది మందితో పది రకాలుగా మాట్లాడు అని ఏదో తెలియనటువంటి ఆయన కిరణాల ద్వారా మనల్ని కాపాడే శక్తి. ముఖ్యంగా ఈ మూడులో ఉన్నటువంటి కేతు వలన ఏమవుతుందంటే ధైర్యం అధికంగా ఉంటుంది. అంటే రాజకీయ నాయకులకు కానివ్వండి, రాజకీయ నాయకులు ఎవరితోన్నా మాట్లాడేటప్పుడు కానీ రాజకీయ
కొంతమంది కొన్ని నిర్ణయాలు తీసుకోవడానికి సందేహంగా చేస్తే ఏమైపోద్దో అని భయపడుతుంటారు, వెనకడుగు వేస్తుంటారు.
అవును
వాళ్ళకు కూడా కొంత ధైర్యం వస్తుందంటారు. అయితే
చాలా వస్తుందండి అవతల వ్యక్తులతో మాట్లాడడానికి ఈ కేతువు వలన ఈ కేతువు వలన చాలా మంచి అనుకూలమైనటువంటి సంభాషణ చాతుర్యము, అట్లాగే ఏదైనా కళల యందు అంటే నేను ఏదో ఒకటి నేర్చుకోవాలి, లేకపోతే ఏదో ఒక ఆటలో నేను ప్రావీణ్యత సంపాదించాలి అనేటటువంటి ఒక ఉత్సాహకరమైనటువంటి యాటిట్యూడ్ వీళ్ళలో ప్రారంభమవుతూ ఉంటుంది. ఆల్రెడీ ప్రారంభమైంది. ఈ నెలలో ఆయన ఒక్కడే అనుకూలంగా ఉన్నాడు. అయితే జన్మరాశిలో ఉన్నటువంటి గురుడు వలన ఆయన వక్రించి ఉండటం ద్వారా ఆరోగ్య విషయంలో సప్తమంలో ఉన్నటువంటి నాలుగు గ్రహాల వలన వీరి ఆరోగ్యము, అట్లాగే ఎదురుకుండా భార్య స్పౌస్కి సంబంధించినటువంటి స్థితి కాబట్టి వీరు భార్యాభర్తల యొక్క ఆరోగ్య విషయంలో కానివ్వండి, వీరి యొక్క సంభాషణ ఉన్నట్టుండి హీటెక్కిపోతూ ఉంటుంది.
హీట్ రాశిలో ఉన్నారు కదా నలుగురి గ్రహాలు. ఒక రకంగా వీళ్ళ యొక్క ప్రేమతో ఏదన్నా మాట్లాడినా అవతల వ్యక్తికి అది నెగిటివ్గా వినపడుతుంది. ముఖ్యంగా బంధువుల గురించి మాట్లాడుకోవటము, తండ్రి విషయంలో మాట్లాడుకోవటము, లేదా ఉద్యోగ విషయానికి సంబంధించినటువంటి విషయాలు, బయట విషయాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ చర్చించారనుకోండి, వీళ్ళ మధ్య భగ్గుమనేటటువంటి పరిస్థితి, ఉన్న బుద్ధి జ్ఞానము అన్నీ కూడా కించపరిచిపోతూ ఉంటాయి. ఒకరికొకరు కించపరుచుకోవటము, కుటుంబంలో స్ప్రెడ్ అయిపోవటము, దాని ద్వారా మూడో వ్యక్తి వీళ్ళ మధ్యలోకి వచ్చి ఇంకా వ్యవహారాన్ని పెద్దది చేయటము. అందుకని వీళ్ళ ఆలోచన ఎలా ఉండాలంటే సౌమ్యంగా ఉండటానికి ప్రయత్నం చేయాలి మిథున రాశి వాళ్ళు ఈ నెలలో.
ప్రాపర్టీస్ కొనుక్కోవాలి అనే ఆలోచన వస్తూ ఉంటుంది. మరి ఇప్పుడు ఆ స్టెప్ అనేది ముందుకు వెళ్ళొచ్చు అంటారు ప్రస్తుతం?
ప్రాపర్టీస్ ఆ విషయంలో జనవరి పదిహేను తర్వాత వీళ్ళకి ఎట్లయినా ఆటోమేటిక్గా అనుకూలతలు కలుగుతాయి. అంటే తండ్రి గారి ఆస్తి అమ్మటం ద్వారా వీరికి ఏదైనా కొంత ధనం అనేది చేకూరుతుందండి. చేకూరి వీరు కొత్తగా రియల్ ఎస్టేట్ ఆల్రెడీ వీళ్ళు చూస్తూ ఉండుండొచ్చు ఒక నాలుగైదు నెలల బట్టి, కొత్తది ఏదైనా కొనాలి ఒక ఆలోచన కలుగుతుంది. కానీ అక్కడ మధ్యవర్తుల ద్వారా కొంత వాగ్వాదాలు, వారిని నమ్మకపోవటము, కొన్ని అనుమానాలు, వీటి వలన గవర్నమెంట్ ద్వారా ఇది లీగల్ది కాదు ఇల్లీగల్గా ఉంటుంది, ఇవన్నీ ముందే చూసుకోవాలండి. లాయర్ ప్రమేయం వీరికి చాలా చాలా మీరు అన్నట్టుగా ఆస్తుల విషయం కావచ్చు, మా బండి విషయం కావచ్చు, ఏదైనా వెహికల్ మార్చాలనుకుంటారు
సో ఏదన్నా డాక్యుమెంట్ ప్రాబ్లమ్స్ కూడా వచ్చే అవకాశాలు ఉంటాయి,
కంపల్సరీ ఉంటుంది. ఎందుకంటే బుధుడు శుక్రుడు అష్టమంలో ఉండటం విశేషమే, మంచి స్థానం అది వాళ్ళకి, మిత్రస్థానము. రవి కుజులతో కలిశారు, ఇందాక చతుర్గ చాతుర్గ్రహ కూటమి వీళ్ళకి అష్టమంలోనే పడుతోంది. కాబట్టి ఈ నాలుగు గ్రహాలకి కంపల్సరీ శాంతి చేసుకోండి. ముఖ్యంగా నేనిచ్చే సలహా ఏంటంటే దీనికి సంబంధించి కుజగ్రహానికి అది ఉన్నతమైన స్థానమే కాబట్టి నో ప్రాబ్లం, ఇబ్బంది లేదు. కొంతమందికి అప్పులు కూడా అనుకోకుండా తీరిపోతాయి, అప్పుల విషయంలో కూడా తీరిపోయే అవకాశాలు ఉన్నాయి. కానీ శ్రీమన్నారాయణమూర్తి అనుగ్రహం వీళ్ళకి కావాలి. ఏది? మిథున రాశి వాళ్ళకి. ఉద్యోగపరంగా కూడా వీరికి స్ట్రగుల్నెస్ ఇందాక మనం అనుకున్నట్టుగా ఉంటుంది. ధనం విషయంలో, ఉద్యోగంలో వీరికి బాగా స్ట్రెస్ ఏం కాదు, అసలు అర్థం కాదు వీళ్ళకి పరిస్థితి.
స్ట్రెస్ ఎక్కువ ఉంటుంది.
ఎందుకంటే రాహు కూడా అక్కడే ఉన్నాడు కదండి భాగ్యంలో. ప్రయాణాలు ఊరినే దూర ప్రయాణాలు ఎక్కువగా ఉండే అవకాశము. వీరి పెద్దవాళ్ళు, తండ్రి తరపున పెద్దవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ విషయంలో కొన్ని జాగ్రత్తలు ముందుగానే తెలుసుకోవడం ద్వారా వారికి ఆయుష్ను పెంచుకునే అవకాశం ఉంటుంది. లేకపోతే వీరికి, ఎందుకంటే ఈ పదిహేను వరకే ఇట్లా ఉంటే జనవరి పదిహేను తర్వాత సూర్యగ్రహము ఎనిమిదిలోకి వెళ్తుంది. ఉద్యోగంలో లేనిపోని సమస్యలు, అపవాదులు, వీళ్ళ మీద అనుమానాలు, వీళ్ళు ఏది మాట్లాడినా వీళ్ళకన్నా పై ఉద్యోగస్తులకి వీళ్ళ మీద తెలియని ఒక జుగుత్సాకరమైనటువంటి విషయం, వీళ్ళని తీసేయాలి, లేకపోతే వేరే చోటకి మార్చాలి, వీరికి ఉన్నటువంటి హై ప్రొఫైల్ని తగ్గించాలి, ఇట్లాంటి కొత్త కొత్త ఆలోచనలు వస్తాయి అవతల వ్యక్తులకి.
రవికి అది మా మంచి స్థానం అయినప్పటికీ కూడా వీరికి మిథున రాశి వారికి మాత్రము అష్ట కష్టాలు పడతారు. ఉద్యోగంలో మొత్తం ఇన్బ్యాలెన్సింగ్ వచ్చేస్తూ ఉంటుంది, అర్థం కాదు వాళ్ళకి. కొంతమందికి మారిపోతారండి ఉద్యోగంలో, తప్పకుండా మార్పు ఉండటానికి రవి చరరాశిలో ఉండి ఉన్నాడు కదా, దానికి తోడు కుజుడు ఒక ఆయన వచ్చేస్తాడు పదమూడో తారీఖు పద్నాలుగో తారీఖు. వీళ్ళిద్దరూ ఒకేసారి అటు ఇటుగా రెండు రోజుల్లో మారుతున్నారు. మరి కుజుడు ఉద్యోగ స్థానాధిపతి కదా, వీరికి మారిపోతున్నాడు. అంటే ఉద్యోగంలో కొంత వీరు ఎదగడానికి చాలా కష్టపడతారు. అవసరమైతే కొన్ని కొన్ని విచిత్రమైన ఆలోచనలు, విచిత్రమైన భాషా చాత్పర్యంతో ముందుకు వెళుతూ చాకచక్యంగా ప్రవర్తిస్తూ ఆ అవతల వీళ్ళకన్నా హై ప్రొఫైల్లో ఉన్నటువంటి వాళ్ళని ఏ విధంగా సానుకూలం చేయాలో వీళ్ళు కొంచెం ఫ్రెండ్స్ సహకారము, ఉద్యోగంలో తోటి ఉద్యోగుల యొక్క సహకారము, వారి యొక్క మానసిక స్థితి కనుక్కొని కొంచెం జాగ్రత్తగా కాపాడుకోవడానికి కుజబలం అనేది వీళ్ళని కొంచెం వరకు సపోర్ట్ చేస్తుందండి. ఆకస్మికంగా ఒక్కోసారి ఉద్యోగంలో వీరు చేసే ప్రయత్నాలకి అవతల వాడు తగ్గిపోయి ఆ ప్రొఫైల్ కన్నా పెద్ద ప్రొఫైల్ కూడా వచ్చే అవకాశము, మరి షష్ఠాధిపతి కదా ఎనిమిదిలో ఉండటం కొంతవరకు అనుకూలమే. అయితే వీరి యొక్క ఆరోగ్యం పట్ల కొంత జాగ్రత్త వహించాలి. తగ్గుతుంది అనుకుంటారు, అది ఆపరేషన్స్ దాకా వెళ్తాయి ఆరోగ్య విషయంలో, ముఖ్యంగా మోకాళ్ళకి సంబంధించిన విషయంలో కావచ్చు, లేకపోతే నడుముకి సంబంధించిన కటి భాగం కావచ్చు, రక్త నాళాలకి సంబంధించిన విషయం. ఎందుకంటే రవికుజులు కలిసి ఉంటే అష్టమంలో కంపల్సరీ ఏదో ఒక నైఫ్ పడాల్సిందే శరీరం మీద.
రక్తం కళ్ళజోడాల్సి వస్తుంది.
అంతవరకు పర్వాలేదండి. డాక్టర్ ద్వారా ఏదైనా వీరికి దీర్ఘకాలిక సమస్యలు ఉన్నాయనుకోండి, చేయటం వలన పెద్ద ఇబ్బంది ఏం లేదు. కానీ ప్రయాణాల యందు జాగ్రత్తగా ఉండాలి. వీళ్ళ ఊరిని చిటుకుమిటుకు వెళ్ళాలనిపిస్తూ ఉంటుంది. దా ప్రయాణాలు చేసేటప్పుడు మాత్రము చాలా జాగ్రత్త వహించాలి. ఫోన్లు మాట్లాడడము, కోపము ఆవేశము రప్పించుకోవడం ద్వారా ఏమవుతుందంటే వెళ్తున్న బండి పడిపోవటము, అవతల వ్యక్తి మనల్ని స్పర్శించటము, వెనకాల వ్యక్తి స్పృశించటము, లేదా మనమే వెళ్ళి వాళ్ళని స్పృశించటము జరిగి ప్రమాదాలు జరగటానికి ఆస్కారాలు ఉన్నాయి. తగు జాగ్రత్తలు ఈ యొక్క మిథున రాశి వాళ్ళు జనవరి పదిహేను తర్వాత, సంక్రాంతి తర్వాత ఓపికగా ఉండండి. తండ్రితో సంభాషించేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. అన్నదమ్ములతో మాట్లాడేటప్పుడు ఏది భూ విషయాలు కానీ, ధన విషయం కానీ, కుటుంబంలో విషయం కానీ, ఈ విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి.
ఈ కోర్టు కేసులు కావచ్చు, పోలీస్ స్టేషన్ చుట్టూ తిరిగి అలసిపోయి ఉంటారు. ఈ కొత్త సంవత్సరం అన్నా మాకేమన్నా కాస్త రిలీఫ్ దొరుకుతుందని ఆలోచిస్తూ ఉంటారు. వాళ్ళ పరిస్థితి ఏంటంటారు?
కా చాలా కష్టం అయిపోతుంది అనుకుంటారు. దీంట్లో మధ్యలో గవర్నమెంట్ దొరుకుతుంది, గవర్నమెంట్కి సంబంధించిన ఇంటర్ రిలేషన్స్ వస్తాయి. అట్లాగే వీరి యొక్క ఆలోచన కొంత సన్నగిల్లే అవకాశం ఉంటుంది. అంటే వీళ్ళకి ఆలోచనలు చాలా బాగా పనిచేస్తాయండి, అయిపోతుంది అనుకుంటారు. కానీ ఎక్కడో మాట్లాడే తీరులో వీరు కనుక సరైనటువంటి వేలో వెళ్ళకపోతే మటుకు వీరు పెట్టుకున్నటువంటి లాయరే వీరిని దగా చేసి మోసం చేసి ఆస్తుల విషయంలో మాత్రము వీరికి చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు అయితే దాదాపుగా మార్చి ఫస్ట్ సెకండ్ వీక్ వరకు ఉంటాయి. కొంచెం ఆచితూచి వీరి జన్మజాతకాన్ని పరీక్ష చేసుకొని, అంటే వీరు ఏదన్నా కొనాలన్నా ఏ విషయంలోనైనా సరేనండి, అట్లాగే వీరికి ఏదైనా అనారోగ్యపరంగా ఆపరేషన్స్ విషయంలో అయినా సరే జాతకంలో ఇప్పుడు చేయించుకోవటం మంచిదా లేదా, తగ్గుతుందా లేకపోతే ఇంకా పెరుగుతుందా, అంతే కదా. కొంతమందికి ఏంటంటే ఆపరేషన్స్ చేయించుకుంటే ఇంకా పెరిగే అవకాశం ఉంది.
అవును.
జాగ్రత్తలు జన్మజాతకం రీత్యా చేసుకోవాలి. లేదు మాకేమీ లేదండి అనుకుంటే ఈ గ్రహాలకి తగినటువంటి జపాలు, హోమాలు ఏదో ఉన్నంతలో చేసుకుంటూ, లేకపోతే ప్రదక్షిణాలు చేసుకోవటము, ఆ గ్రహాలకి సంబంధించినటువంటి ధాన్య ధాన్యాలు ఉంటాయి అవి దానాలు ఇవ్వటము, ఇవన్నీ మస్ట్ అండ్ షుడ్గా చేసుకొని బయటపడాలండి. జ్యోతిష్యాన్ని నమ్మాలి, పరిహారాలు ఆచరించాలి. ఇదేదో మనం ఊరికనే జ్యోతిష్యం చెప్పేస్తున్నాము, వాళ్ళు వింటున్నారు, ఇంకో ఛానల్ చూసేసుకుంటున్నారని కాదు. విన్నప్పుడు ఆలోచించుకోవాలి, మనకి ఇది కనెక్ట్ అవుతున్నాయా, కనెక్ట్ అయితే మనం ఏదో ఒక దానము, జపము, హోమము మనం చేయాలి, లేకపోతే ప్రదక్షిణాలనే చేయాలి. ఆర్థికంగా బాగాలేకపోతే ప్రదక్షిణాలు చేయాలి. ఈ విధంగా చేసుకుంటూ ఒక గురువు చెప్పినటువంటి మాటని మీరు ఆచరిస్తూ ముందుకు వెళ్ళాలి తప్ప ఇది ట్రాష్ అని లేకపోతే ఇవన్నీ ఇలాగే జరుగుతాయని మాత్రం ఎవరు అనుకోవద్దు. గ్రహాలు ప్రతి క్షణంలో లక్షోవంత మనల్ని పరిపాలిస్తూనే ఉంటాయి. ఈ రోజున మీరు గనక ఈ క్షణం మీరు నేను చెప్పేది వింటున్నారంటే ఏదో గ్రహము, ఏదో పూర్వజన్మ సుకృతము నా ద్వారా మీ చేత చెప్పిస్తున్నాయి. జాగ్రత్తగా ఉండండి. మిథున రాశి వాళ్ళకి ఒక్క కేతుగ్రహ అనుగ్రహం ఉంది. ఓం గం గణపతయే నమః అనుకోవటం ద్వారా ఈ యొక్క సిచ్యువేషన్స్లో జరిగే దోషాలన్నీ ఆయన తొలగించేస్తాడు, ఆటంకాలు.
ఇంకా విశేషంగా ఎటువంటి పరిహారాలు బాగుంటాయి అంటారు?
వీరికి ఆదిత్య హృదయం మస్ట్ అండ్ షుడ్గా రేపు వీరు గాలిపటాలు ఎగరేసుకోవటాలు ఇవన్నీ తర్వాత అండి. ఆ దానికన్నా ముందు ఏంటంటే జనవరి పద్నాలుగున ఆదిత్య హృదయము రోజు ఒకసారి చదవాలి. ఆ నెల రోజులు సుబ్రహ్మణ్య అష్టకాన్ని తప్పకుండా చదవాలి. ఇందాక మీరు అన్నారు కదా, భూములు, రియల్ ఎస్టేట్కి సంబంధించిన వ్యాపారస్తులు వీళ్ళందరూ ఎవరైతే ఉన్నారో ఎక్కువగా ప్రమాదాలు ఎవరికి జరుగుతున్నాయో, ఉద్యోగాల్లో పై అధికారుల వలన స్ట్రెస్ ఎవరు పడుతున్నారో వీళ్ళందరూ కూడా ఆదిత్య హృదయము, సుబ్రహ్మణ్య అష్టకము ఈ రెండు మస్ట్ అండ్ షుడ్గా చదవండి.
అవును అవును
విష్ణుమూర్తికి ప్రదక్షిణాలు చేయటం ద్వారా మీకు ఆర్థికంగా లాభపడి విద్యార్థులు కూడా ఆకస్మికంగా కొన్ని నష్టపోయే వాళ్ళ యొక్క మేధస్సుని నష్టపోయే అవకాశం ఉంటుంది. పాపగ్రహాలతో కలిసి ఈ బుధ శుక్రులు ఉండడం ద్వారా ఏకాగ్రత లోపం కలుగుతుంది. కొన్ని ఇబ్బందులు, స్ట్రెస్ ఫీలింగ్స్ ఉంటాయి. అవసరం లేని ప్రేమ వ్యవహారాల వైపు వెళ్ళి అక్కడ కూడా కొంతమంది ప్రేమించుకునేటటువంటి ఉంటారు కదా, వధూవరులు అవుదామని, వాళ్ళకు కూడా నిరాశ, నిస్పృహ ఎదురయ్యే అవకాశం ఉంటుంది. ఇట్లా మల్టీపర్పస్గా చెప్పుకుంటూ పోతే మనకి ఎన్ని గంటలైనా చెప్పుకోవచ్చు.
అవును అవునవును.
కాబట్టి మిథున రాశి వారు సాధ్యమైనంత వరకు ఆదిత్య హృదయము చదవండి. ఇప్పుడైనా సరే ప్రారంభం చేసేయటమే. విన్న క్షణం మరుసటి రోజు నుంచి ప్రాతకాలమే ఆదిత్య హృదయము. కొంతమంది ఓపికంటే సూర్య నమస్కారాలు చేయండి, సుబ్రహ్మణ్య అష్టకాన్ని చదవండి. తప్పకుండా మస్ట్ అండ్ should ఈ రెండు నెలలు వీరు చేస్తేనే ముందుకు వెళతారు.
ఓవరాల్గా మిథున రాశి వారి పరిస్థితి ప్రత్యేకంగా ఈ జనవరిలో ఏ విధంగా ఉంటుందో చాలా బాగా వివరించారు. ధన్యవాదాలు.
శుభమస్తు.